స్వాగతం అల్లూరు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగలలో జాతీయ మానవ హక్కుల పరిరక్షణ సంస్థ ఎన్హెచ్ఆర్పీఎఫ్ ఫారం శిక్షణ తరగతులు అడ్డతీగలలో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సంస్థ సిఇవో తూము రామచంద్ర నాయుడు నేషనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కె మాధవీలత ఎన్హెచ్ఆర్పి ఫోరం రాష్ట్ర ఇన్ఛార్జ్ పిఏ వలీఖాన్ హాజరయ్యారు వారికి నియోజకవర్గం జనరల్ సెక్రటరీగా బాధ్యతలు వహిస్తున్న ఎం రాంప్రసాద్ సతీమణి శ్రీదేవి దంపతులు సంస్థ సభ్యులందరూ స్వాగతం పలికారు నియోజకవర్గ జనరల్ సెక్రటరీ ఏ రామ్ప్రసాద్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిఇఓ రామచంద్ర నాయుడు నేషనల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ కె మాధవిలతో మాట్లాడారు హెచ్ఆర్ ట్రైనింగ్ క్యాంప్లో హ్యూమన్ రైట్స్ కానీ కానీ సివిల్ రైట్స్ కానీ కానీ ఉమెన్ రైట్స్ మీద కానీ అలాగే ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కానీ కానీ తర్వాత చట్టాలు ఆయన బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఐపీసీ సిఆర్పిసి మొదలగు చట్టాల మీద బేసిక్ లాస్ మీద అలాగే సైబర్ లాస్ మీద వ్యక్తి మీద కూడా ప్రత్యేకమైన తరగతి శిక్షణ తరగతులు నిర్వహించి వీళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది అయితే ఈ ట్రైనింగ్ కాసేపు పూర్తయిన హ్యూమన్ రైట్స్లో పనిచేసే ప్రతి సబ్జెక్టు కూడా రీఛార్జ్ చేయొక్క ఆదేశాలు మేరకు సంక్షేమం పూర్తి ఆదేశాలు మేరకు ఖచ్చితంగా హ్యూమన్ రైట్స్లో బేసిక్ క్లాస్లో ట్రైన్ అయ్యి ఉండాలి అవి ఏమీ తెలియకుండా మినిమం క్వాలిఫికేషన్ లేకుండా హ్యూమన్ రైట్స్ ఆర్గంలో ఉండాలి వీళ్ళు కాబట్టి మేము ఇంటర్వ్యూ ద్వారా తీసుకునేటంతా ప్రతి ఒక్కళ్ళు కూడా హెచ్కేట్లు తీసుకుంటే మేము ఆర్గన్లోకి తీసుకుంటాం అయితే కొంతమందిని మేము అవసరాన్ని బట్టి వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఉండదు అయితే ఇలా చాలా చోట్ల మేము ట్రైనింగ్ ఇచ్చుకుంటూ వచ్చాము ఇది ఈరోజు ఇక్కడ జరిగింది అయితే మా ఎన్సి వచ్చేసరికి దాదాపు నాలుగు వేల నుంచి ఐదు వేల సభ్యులతో సౌత్ ఇండియాలో నంబర్ వన్ ఆర్గనైజేషన్ అలాగే ఇండియా మొత్తం కూడా అస్సాం మిజోరాం స్టేట్స్ స్టేట్స్లో కూడా మా ఆర్గనైజేషన్ వ్యాపించండి అయితే ప్రతి విషయంలో కూడా ఎక్కడా కూడా పొరపాటు వెళ్లకుండా ఎక్కడా కూడా అనైతికత అనేది లేకుండా చట్టాలకు విరుద్ధంగా లేకుండా ఎక్కడ ఏమైనా నల్ల మధ్య లేకుండా మిస్టేక్స్ అనేవి ఇంతమంది సభ్యులు ఉన్నప్పటికీ కూడా మా అనేది చాలా నిజాయితీతో నడుస్తుందని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను అయితే దీనికి కారణం మా సభ్యుల కంటే గౌరవం అని నేను చెప్పాలి అయితే ఈరోజు ఈ కార్యక్రమం గురించి మాట్లాడితే ప్రత్యేకంగా ఈ ఏజెన్సీలో అచ్చడవర్ నియోజకవర్గం నియోజకవర్గంలో పదకొండు పట్టణాల్లో ఇక్కడ ప్రత్యేక ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఏ రామ్ ప్రసాద్ గారు అలాగే స్టేట్ ఇన్ఛార్జ్ అయిన వలీకార్ గారు వీళ్ళ కృషి చాలా ఉంది ఎందుకంటే ఈ ఏరియాలో ఇంత లెవెల్లో ఈ ప్రభుత్వం కండక్ట్ చేయడం చాలా కష్టమైన విషయం ఎంత భారీగా ఎంత సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు వల్లీకాంత్ గారికి అలాగే రామ్ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే ఇక్కడ వచ్చిన సభ్యులకి ట్రైనింగ్ తీసుకున్న సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ అన్నారు విశాఖపట్నంలో అడ్వకేట్ వర్క్ చేస్తున్నాను అలాగే ఈ ఎన్హెచ్ఆర్పీలో ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా ఇక్కడ ట్రైనింగ్ క్యాంప్ ఇవ్వడానికి వచ్చాము అటతీగలు ఈరోజు జరిగిన ట్రైనింగ్ క్యాంప్లో మా సభ్యులందరికీ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది లీగల్ అవేర్నెస్ అన్నీ అంటే సివిల్ రైట్స్ కానీ లేకపోతే వాళ్ళ యొక్క విధి విధానాలు కానీ ఏం చేయాలనేది ఈ ట్రైనింగ్ క్యాంప్లో తరఫు ఇవ్వడం జరిగింది ఈ యొక్క ట్రైనింగ్ క్యాంప్లో వచ్చి ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ సర్టిఫికేట్లు కూడా ఇచ్చాము దాని ద్వారా వాళ్ళు ఇంకా మంచిగా తరలి ఉండి వాళ్ళు ఎంహెచ్ఆర్పి తరఫున ప్రజలు ఇంకా చేరువుగా ఉండి మానవ హక్కుల తరఫున వారి యొక్క భంగం కలగకుండా వారి యొక్క వంతుగా వాళ్ళు సర్వీస్ అందిస్తారని కోరుకుంటున్నారు